సామర్థ్యమేమి జూపదు కామక్రోధాదికముల గలయదనిశమే బాములెరుంగదు ఇతరులు ఏమనినను మారు బల్కాది బట్ట బయలు దీనికి మ్రొక్కేరితరాజేజేలు నామారూపక్రియ నటనాలన్నీయు మీరి ఏమని నరక ఏకమయ్యున్నది ఈ బట్ట బయలు దీనికి మృక్కేరితరాజేజేలు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తి ద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో అచల లక్షణ ప్రకరణంలో నాలుగవ కందార్థాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో శిష్య ఇదిగో నాయన పరిపూర్ణము అని దర్శింపచేసి, ఇది ఏ కాలమందున మార్పు చెందక చలికి ఎండకు వానకు ఏకరీతిగా ఉండబడేటువంటిది, పలికేందుకు వీలు కానిది, తల పోసేటందుకు కుదరనిది, ములుగృత్త సందు లేనటువంటిది, సంధి లేనటువంటిది అని తెలియజేసి ఈ కందార్థంలో నాయన శిష్య సామర్థ్యమేమి చూపదు కామక్రోధాదికముల గలయదనశమే బాములెరుంగదు ఇతరులు ఏమని నను మారు బల్కాది బట్ట బయలు దీనికి మృక్కేరిత రాజేజేలు. దీనికే మృక్కుతూ ఉన్నారు శిష్య. ఇతర సిద్ధాంతముల వారు, ఇతర మతముల వారు, ఇతర భావముల వారు, ఇతర రీతుల వారు, లోకులు అందరూ కూడా, ఇతరమైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆ మహాత్ములు, మహనీయులైనటువంటి వారు, జేజేలు అందుకునేటువంటి వారు. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే త్రిమూర్తులు సైతము, అష్టదిక్పాలకుల సైతము అందరూ కూడా దీనికే మృక్కుతూ ఉన్నారు నాయన. జేజేలు దీనికే మృక్కుతూ ఉన్నారు. ఎలా మృక్కుతూ ఉన్నారు? అందరూ ఉన్నది అందులోనే. అందరూ అంటున్నది దైవము నామరూప క్రియ లేనిది అని. కానీ పరిపూర్ణ సిద్ధాంతపరులైనటువంటి గురు శిష్య న్యాయముగా అందుకున్నటువంటి వారికి మాత్రమే పరిపూర్ణము ఉండ చూడగలరు శిష్య. మిగిలినటువంటి వారు మాటల ద్వారా దైవమనో, లేక అది సర్వంతర్యామి అనో, సర్వసాక్షి అనో, లేక రాకడా పోకడా కలిగినటువంటిదే శాశ్వతమనేటువంటి భావనలో ఉన్నారు శిష్య. అవే ఈ ద్వైతాద్వైత విశిష్టాద్వైతములు కానీ మిగిలినటువంటి లోకంలో ఉన్న మతములు అన్నీ కూడా. అయితే ఎవరు ఏమనినా కూడా మారు పల్కనటువంటిది బట్టబయలు. ఎందుకని? పలికేటువంటి స్వభావం ఉన్నది నాకు, నేను ఉంటే పలుకు ఉంటుంది. ఎందుకని? మూలము లేని గుర్తు ఏదైతే ఉన్నదో అది ఉన్నట్లయితే అన్నీ ఉంటాయి, రాకడా పోకడా ఉంటాయి, ఈ ఆకలి దప్పికలు ఉంటాయి, అలానే శోకమోహములు ఉంటాయి. ఇది ఎలాంటిదంటే సామర్థ్యమేమి చూపదు, దీనికి ఎలాంటి సామర్థ్యము లేదు. సామర్థ్యము అంటే ఏంటి? సత్తా. ఇది దేనికుంటుంది? సత్తు చిత్తు ఆనందమైనటువంటి సచ్చిదానంద బ్రహ్మం ఏదైతే ఉన్నదో, ఈ మాయా శబళిత బ్రహ్మం ఏదైతే ఉన్నదో, ఈ మూల ప్రకృతి ఏదైతే ఉన్నదో, ఈ మాయ ఏదైతే ఉన్నదో, ఈ జగం అధిష్టానం ఏదైతే ఉన్నదో దానికి ఉన్నవి సామర్థ్యము, దానికి ఉన్నది సామర్థ్యం. కానీ పరిపూర్ణమునకు ఏ సామర్థ్యము లేదు. ఎందుకని? ఏమీ లేనటువంటిది పరిపూర్ణం, అది తప్ప ఏమీ లేనటువంటిది, ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేనటువంటిది, ఈ ఉత్తబట్ట బయలు మాత్రమే ఉన్నటువంటిది పరిపూర్ణం, అదే పరిపూర్ణం. అందుకనే దానికి ఎలాంటివి లేవు. అందుకే కామక్రోధాది కముల గలయదు. ఇది ఈ ఎరుక యొక్క ఆకాశ అంశములు ఏవైతే ఉన్నవో, కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యములనేటువంటి ఈ అరిషడ్ వర్గములు ఏవైతే ఉన్నవో, ఇవన్నీ ఉండబడేటువంటివి దేనికి? లేని దానికి కలయదు. వీటితో కలిసేందుకు దానికి ఏమీ సామర్థ్యం లేదు శిష్య. అనిశము ఏ వేళలో అయినా ఎప్పుడు అయినా, గత కందార్థంలో చెప్పుకున్నాం, చలి ఎండ వానలా ఏకమై నిలుచుండు. ఏ బాములు ఎరుంగదు, ఏ విషయములు ఎరుంగదు. బాములు అనగా విషయములు, ఏ విషయము తెలియదు. ఈ ఇరవై ఐదుటి యొక్క గోలే దానికి లేదు శిష్య. అది కేవలాత్మ స్వరూపమై ఉన్నది, అది నిరంతరము ఏకరీతిగా ఉన్నది. అది ఏ విషయమును గ్రహించేటువంటి లక్షణమే దానికి లేదు. ఎందుకని? అది సనాతనమై ఉన్నది. అందుకే అచల లక్షణం అన్నారు దీన్ని. పోతే శిష్య చలాచలములలో ఉన్న అచలము అనే ఆత్మకి కూడా అన్నారు శిష్య, అలా తీసుకోకునాయన దీన్ని.
ఇతరులు ఏమనినను దీనిని ఎన్నో అన్నారు. దీనిని నేను ఇంతకు మునుపు చెప్పినటువంటి పేర్లన్నీ ఆపాదించారు శిష్య. బ్రహ్మమన్నారు, పరబ్రహ్మమన్నారు, సచ్చిదానంద బ్రహ్మమన్నారు, జగం అధిష్టానమన్నారు, సర్వం కల్విదం అన్నారు, ఎన్నెన్నో పేర్లు పెట్టారు శిష్య. దానికి పేరు లేనటువంటిది నాయన. అది పేరు పెట్టినది నేనే శిష్య. దానికి నేను ఉన్నట్లయితేనే దానికి పేరు పెట్టి పేరు పెట్టేటువంటి విధానం వచ్చింది, అంతేకాని పేరు లేనటువంటిది అది. కావుననే ఎవరు ఏమనినా ఇతరులైనటువంటి వారు ఏమనినను మారు పల్కనిది నాయన. అది మారు పల్కే అవతార లక్షణాలు కాదు శిష్య దానివి. దానికే దీనికే మృక్కేరు ఇతర జేజేలు అయినటువంటి వారు శిష్య. ఇంకా నామ రూప క్రియ నటనలన్నీయు మీరి ఏమాని అనరాక ఏకామయ్యున్నది. అది ఎలా ఉన్నది? ఈ ఏకం అనేకం భవతి కాదు శిష్య. అది ఒకటిగా ఉండి అనేకముగా మార్పు చెందేటువంటిది కాదది. అది ఏమని అరరానటువంటిది, అది ఏమని అరరానటువంటిది, అది తత్వాతీతమైనటువంటిది శిష్య. అది ములుగుర్చు సందులేక ఏ కాలమందునూ కూడా ఏక రూపముగా ఉండబడేటువంటిది శిష్య. అది దానికి నామము లేదు, రూపము లేదు, క్రియ లేదు, నటన లేదు. ఇవన్నీ ఉండేది దేనికి? నాకు అంటే ఈ లేనెరుకకు. ఇవన్నీ ఈ ఎరిగేటువంటి జ్ఞాత ఏదైతే ఉన్నదో ఆ జ్ఞాతకే ఉన్నవి ఇవన్నీ. ఈ ఇరవై ఐదుతో కూడా సంచరిస్తూ ఏదైతే ఉన్నదో ఆ పరంజ్యోతి ఏదైతే ఉన్నదో, సర్వసాక్షి ఏదైతే ఉన్నదో, ఆ ముక్తి కాంత ఏదైతే ఉన్నదో, ఆపో జ్యోతి ఏదైతే ఉన్నదో దానికి ఉండబడేటువంటివి నాయన ఇవన్నీ. ఎందుకని జనన మరణ భ్రాంతితో కొట్టుమిట్టాడుతూ ఉండబడేటువంటిది అది కావున దీనికి ఏమీ లేవు శిష్య. ఇలాంటి నటనలన్నీ మీరి ఏ మాని అనరాక ఏకమై ఉన్నది నాయన. అది అది ఎప్పుడూ ఏక ప్రకారమే ఉన్నది, రెండవ ప్రకారము కానటువంటిది అది. ఇది మూలము లేకనే మూలము ఉన్నట్లుగా భ్రమింపజేసేటువంటిది నాయన ఈ గుర్తు. ఈ బట్టబయలుకు ఇతరమైనటువంటి జేజేలు అంటే ఇతర దేవతలు కానీ, ఇతర సిద్ధాంతకర్తలు కానీ, పెద్దలైనటువంటి వారు కానీ, భాష్యకారులు కానీ, వేదములను అభ్యసించినటువంటి వారు కానీ, వీరందరూ కూడా నామరూప క్రియారహితమైనటువంటిది భగవతత్వమని అన్నారు శిష్య. దీనికే మృక్కారు నాయన వాళ్ళు. కావున అందరూ కూడా భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారి ముప్పై ఐదవ కందార్థ విచారణను అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.